Welcome to VVB 9 NEWS.
Tiruvuru మండలం కోకిలంపాడు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి ముమ్మరంగా తిరుగుతున్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఎన్డీయే ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్తూ ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను ఇంటింటికి అందజేస్తూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ దూసుకెళ్తున్న ఎమ్మెల్యే గ్రామంలోని సమీపంలో ఉన్న చేతి పంపు నుంచి మురుగునీరు రావడంతో ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన స్థానికులు తక్షణమే స్పందించి సంబంధిత అధికారులకు సమస్యను వివరించి పరిష్కరించాలని యుద్ధ ప్రాతిపదికన వాటర్ ట్యాంక్ ద్వారా మంచినీటిని ప్రజలకు సరఫరా చేసిన ఎమ్మెల్యే రాజకీయాలకు అతీతంగా గ్రామాన్ని కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందామని కోకిలంపాడులో ఏర్పాటు చేసిన సమావేశంలో వెల్లడించిన ఎమ్మెల్యే.
ఇక్కడ ప్లాట్లు కొన్నారా?
అవును సార్, ఇవ్వలేదు సార్ మాకు. ఆ వెంచర్లో కరెంటే లేదు అసలు.
టౌన్ కూడా మొత్తం ఎక్కడ రావట్లా?
సార్, ఈ నీళ్లు తాగేవాళ్ళం మేము ఇదివరకు. ఆ బావి కూడా ఎండాకాలం వస్తే వాటర్ ఉండవు సార్.
కమిషనర్ గారి నంబర్ ఉందా?
ఊరు బయట ఉంటున్నాం. లైట్లు కూడా లేవు, కొద్దిగా లైట్లు కూడా చిన్నపిల్లలతో
అటువంటి ప్రజావేదిక కార్యక్రమం ఈనాటి శత దినోత్సవ
కిరణ్.
కిరణ్, కొద్దిగా. కొద్దిగా.
Yes.
కొంచెం ఉండండి అబ్బా. లేకండి. మీ ఇల్లా?
Hello.
అమ్మా, ఇల్లు ఎవరు? ఏంటమ్మా కార్యక్రమం? సార్ దేనికి వచ్చారు? ఈ 100 రోజుల కార్యక్రమంలో ఏం జరిగింది అనేది మీ అందరికీ చెప్పడం కోసం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మీ ఇంటికి రావడం జరిగింది. అమ్మా, పెన్షన్ తీసుకుంటున్నావా? అమ్మా, పెన్షన్ మరి
ఇక్కడ ఇరిగింది సార్. అయితే ఆ రాడ్ వేసారు. మన ఫిబ్రవరి చేయించాను, మళ్ళీ నెల 12వ తారీఖు స్కాన్.
Hello sir.
బయట ఉన్నారు కదా.
గట్టిగా ఉన్నాను.
మాకు సెంటు భూమి కూడా లేదండి, కష్టపడి చేసుకుంటేనే కానీ.
ఆ లైన్ ఆటో రాశారు. ఆటో.
ఇప్పుడు వచ్చే కొత్త స్కీమ్ లో ఇలాంటి వాళ్ళు ఎలా అకామిడేట్ చేస్తామంటే ముని వాళ్ళు తీసుకుంటాం.
అది రావాలి సార్ అది.
కొద్దిగా పూరు పూరు ఫ్యామిలీ వేసుకోలేకపోతున్నారు.